Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది. రెండవ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనము 13వ వచనము చదువుకుందాం. అబ్నేరు తన తరపున దావీదునొద్దకు దూతలను పంపి, ఈ దేశము ఎవరిది? నీవు నాతో నిబంధన చేసిన ఎడల నేను నీకు సహాయము చేసి ఇశ్రాయేలు వారందరినీ నీ తట్టు త్రిప్పెదనని వర్తమానము పంపగా, దావీదు, మంచిది, నేను నీతో నిబంధన చేసేదను, అయితే నీవు ఒక పని చేయవలెను. నా దర్శనమునకు వచ్చుచున్నప్పుడు సౌలు కుమార్తెయగు మీకాలును నా యొద్దకు తోడుకొని రావలెను, లేదా నీకు దర్శనము దొరకదనెను. ప్రియమైన దేవుని సంగమా, మనము చూస్తూ ఉన్న ఎడల, దేవునికి మహిమకరముగా మనం చూస్తున్న ఎడల, దావీదు తెలియజేస్తూ ఉన్నాడు, మంచిదే, నువ్వు నాకు సహాయం చేస్తా అంటున్నావు, నేను నీతో నిబంధన చేయాలంటే నా మొదటి భార్య అయినటువంటి మీకాలు నా దగ్గరకు పంపించు, నా యొద్దకు తీసుకొని రా. నీవు నా దగ్గర వస్తున్నప్పుడు నీతో పాటు తీసుకొని రా, ఎందుకంటే మీకాలు నా భార్య కదా. సౌలు కుమార్తెయగు మీకాలు నేను చేసుకున్నవంటి భార్య కదా. ఆ దినములో గొల్యాతు ఇశ్రాయేలు మీదకి వస్తా ఉన్నప్పుడు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటూ దేవునికి మహిమకరంగా నేను నిలబడి రోషముతో ఉన్నప్పుడు, అలాగున దేవుడు నా పక్షంగా నిలబడి ప్రభు నాకు విజయం ఇచ్చాడు కదా. అలాగా సౌలు జయించినటువంటి వారికి నా కుమార్తెను అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించాడు కదా. అయితే దేవుడు నాకు విజయం ఇచ్చాడు. గొల్యాతును చంపడానికి ప్రభువు అక్కడ నన్ను నిలబెట్టాడు, నాకు విజయం ఇచ్చాడు. దాని ప్రకారముగా మీకాలును నాకు ఇచ్చి చేశాడు. అయితే కొంతకాలానికి మీకాలు తండ్రి అయినటువంటి సౌలు తన హృదయపూర్వకంగా నాకు ఇచ్చి చేయలేదంటూ నాకు అర్థమైపోయింది. తన కుమార్తెను అడ్డు పెట్టుకొని అల్లునిగా నన్ను చేసుకొని నన్ను చంపాలని ఉద్దేశించున్నాడంటూ నాకు అర్థమైపోయింది. కొన్ని సందర్భాలలో నా భార్య అయినటువంటి మీకాలుతో నేను ఉన్నప్పుడు నన్ను చంపనీకి చూశాడు. మీకాలు నన్ను తప్పిస్తూ వచ్చింది. మొత్తానికి దేవుని కృపను బట్టి నేను సౌలు చేతిలో పడకుండా దేవుడు నన్ను కాపాడుతూ నన్ను అలాగా నడిపిస్తూ వచ్చాడు. అయితే మీకాలు నన్ను విడిచిపెట్టి తన తండ్రి మాట విని వేరొకరితో వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వేరొక చోట ఉందంటూ నాకు తెలిసింది. గనుక నాకు దేవుడు సాయం చేస్తూ వచ్చాడు. ప్రభు ఇచ్చినటువంటి మాట చొప్పున సౌలు రాజ్యాన్ని తీసి దావీదుకి ఇస్తానని వచ్చిన ప్రకారముగా నాకు దేవుడు రాజ్యాన్ని అప్పగించాడు, రాజుగా చేశాడు. అయితే నాకు సౌలు కుమార్తె అయినటువంటి మీకాలు దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు. ఆమెను నేను క్షమించి ఉన్నాను. తన హృదయపూర్వకంగా పని చేయలేదు. తన తండ్రి మాట విని వెళ్ళిపోయి అలాగా వేరొకరిని చేసుకొని సంసారం చేస్తూ ఉంది. ఇప్పుడు బాధపడుతూ ఉంది. తన తండ్రి చనిపోయాడు, తనకంటూ ఎవరూ లేరు. నా భర్త అయినటువంటి దావీదుతో నేను కలిసి ఉన్నట్లయితే ఇంత బాగుండంటూ నన్ను జ్ఞాపకం చేసుకుంటూ రాత్రులు పగులు జ్ఞాపకం చేసుకుంటూ ఏడుస్తూ ఉంది. దేవుడు నాకు తెలియజేస్తా వచ్చాడు. కనుక సౌలు కుమార్తె అయినటువంటి మీకాలు నాకు అప్పగించాడు. నేను ఆమెను ప్రేమిస్తున్నాను, ఆమెను క్షమిస్తూ వచ్చాను. ఆమెతో కాపురం చేయడానికి, ఏలుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. కనుక నా దర్శనం నీకు కావాలంటే నీవు నా యొద్దకు వస్తున్నప్పుడు నీవు ఒంటరిగా రాకుండా నీతో పాటు సౌలు కుమార్తె అయినటువంటి మీకాలును నీవు తీసుకొని రావాలి.
ఎంత ప్రేమ అండి దావీదు. ఈ ప్రేమ ఎవరిచ్చారండి? ఆ దేవుడే కదా, ఆ యేసే కదా. ఆ ప్రేమ లేకపోతే ఎవరితో వెళ్ళిపోయినటువంటి ఆమెను మరలా ఇంటికి రప్పించుకుంటాడా? కాపురం చేయడానికి ఇష్టపడతాడా? ఏలుకోవడానికి ఇష్టపడతాడా? కనీసం తన పేరైనా పలకగలడా? ఎంత ప్రేమ! దావీదా, నీకు రాజ్యం ఇచ్చా దావీదా, సింహాసనం ఇచ్చా, నీ మొదటి భార్య మీకాలు ఇదిగో ఏడుస్తా ఉంది. ఆమె హృదయపూర్వకంగా పని చేయలే. తన తండ్రి నీకు శత్రువైనటువంటి, నీకు కుమార్తెనిచ్చినటువంటి మీ మామ సౌలు చెప్పిన ప్రకారంగా చేసుకుంది కనుక ఆమెను క్షమించి దగ్గర తీసుకో. ఎలాంటి ప్రేమ మీకాలు మీద పొంగుతూ వచ్చిందండి. ఒకవేళ ఆ ప్రేమ లేకపోతే రాజ్యం తర్వాత తన మొదటి భార్యను మీకాలును తన చోట ఉందన్నప్పుడు ఆమెను చంపండి అంటూ ఆజ్ఞాపించాల. నాకు ద్రోహం చేసి వెళ్ళిపోయి వేరొకరితో సంసారం చేస్తుంది కనుక దాన్ని చంపండి ఆజ్ఞాపించి చంపించాలా. కానీ దావీదు అలా చేయలా. మన దేవుడు ప్రేమగల దేవుడు గనక ప్రేమిస్తూ క్షమించి నువ్వు ఏలుకో అని ప్రభు చెప్పిన ప్రకారముగా నాకు మీకాలు కావాలంటూ ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ దావీదు కన్నీరు కారుస్తూ మాట్లాడుతున్న మాటలు అవి. సహోదరుడా, నీ ప్రేమ ఎలా ఉంది నీ భార్య పట్ల? సహోదరి, నీ ప్రేమ ఎలా ఉంది నీ భర్త పట్ల? నీ కుటుంబం పట్ల ఎలా ఉంది? తన మొదటి భార్య కావాలంటూ మీకాలును కోరుతున్నాడు దావీదు. ఆయనకేంటండి, రాజైన తర్వాత ఎంతమంది లేరండి?
మరి ఆమెను ఎందుకు కోరుతుండ మరలా కావాలని? దావీదుకు కొంతమంది భార్యలు ఉన్నారు. ఆయనను మీకాలు కోరుతున్నాడు, నాకు మీకాలు కావాలి. పాత నిబంధనలో ఆ దినాలలో ఎంతమంది అయినా చేసుకోవచ్చు. కొత్త నిబంధన వచ్చిన తర్వాత పురుషునికి ఒక్క భార్య, ఒక స్త్రీ ఉండాలి, ఒక భార్య ఉండాలి. ఇది కొత్త నిబంధన, అది పాత నిబంధన. అందుకే దావీదు అంటాడు, బత్షెబ నాతో ఉన్నప్పటికీ, ఇదిగో ఇంకా కొంతమంది భార్య ఉన్నప్పటికీ నా మొదటి భార్య కావాలి. మొదటి భార్య కావాలి మాట్లాడుతున్నాడు. ఆమె మీద కోపపడలేదండి, బాధపడుతున్నాడు. తండ్రి మాట విని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి హృదయపూర్వకముగా వెళ్ళిపోలేదు, కానీ ఎంత బాధతో ఏడుస్తూ ఉందో తండ్రి మాట విని అంటూ దగ్గర చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడండి దావీదు. ఈ దినాల్లో చాలామంది మొదటి భర్తను వదిలేసి, మొదటి భార్యను వదిలేసి, విడాకులు ఇచ్చి రెండో భార్యను చేసుకుంటూ, మూడో భార్యను చేసుకుంటూ, నాలుగో భార్యను చేసుకుంటూ రకరకాలుగా ప్రజలు ఉన్నారు. రకరకాలుగా ఉన్నారు ప్రజలు. భర్త ఉండంగానే వేరే వారితో అక్రమ సంబంధం పెట్టుకుంటూ, భార్య ఉండంగానే వేరే వారితో అక్రమ సంబంధం పెట్టుకుంటూ ఉన్నారు. ఇంకా కొంతమంది భార్య మీద అనుమానం వచ్చి విడిపోయిన వంటి వారు ఉన్నారు. దావీదు చూడండి, వేరొకరితో సంసారం చేస్తూ ఉన్నప్పటికీ దేవుని ప్రేమను బట్టి క్షమించి ఆమెతో మరలా కలుపుకొని కాపురం చేయాలి, ఏలుకోవాలని ఆలోచన కలిగినటువంటి వాడు దావీదు.
నీ భార్య మీద ఎంత ప్రేమ ఉంది? ప్రేమ ఉందా? అనుమానం ఉందా? నీ భర్త మీద ప్రేమ ఉందా? అనుమానం ఉందా? అనుమానానికి మందు లేదు. అనుమానము నిన్ను సరిగా సంసారం చేయనివ్వదు. అనుమానము నిన్ను భార్య భర్తలను చక్కగా ఆత్మీయంగా నడిపించదు. అనుమానము నీ కుటుంబాన్ని అభివృద్ధి చేయలేదు, అది చీలి చేస్తుంది. ఈ దినాల్లో చాలా మంది అనుమానాలతో కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు. అనుమానాలతో ఈ దినాల్లో చాలా మంది పిల్లలు ఉన్నప్పటికీ, కుమార్తె కుమారులు ఉన్నప్పటికీ, వాళ్ళు పెద్దవాళ్ళైనప్పటికీ కూడా, చేతికి వచ్చినటువంటి దినాలలో కూడా ఇదిగో భర్తను వదిలేసి వెళ్ళిపోతున్నారు, భార్య వదిలేసి ఏరే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారండి ప్రజలు? ఆలోచించండి. భర్త మీద ప్రేమ తగ్గిపోయి, భార్య మీద ప్రేమ తగ్గిపోయి, రకరకాలుగా పిల్లలు ఎదుగుతున్నప్పటికీ పిల్లలు పట్టించుకోకుండా రకరకాలుగా ప్రజలు తయారవుతూ ఉన్నారు. ప్రియ జనాంగమా, నీ పరిస్థితి ఏంటి? ఇలాంటి ప్రేమ, దావీదుకున్న ప్రేమ నువ్వు కలిగి ఉన్నావా? సహోదరుడా, నీ భార్యను ప్రేమిస్తున్నావా? అనుమానం పడి ఏడుస్తూ వదులుకోవడానికి ఇష్టపడుతున్నావా? ఎక్కడున్నా నీ భార్యను కలుసుకొని సంసారం చేయాలని ఆశ కలిగి ఉన్నావా? అడిగితే నువ్వు ధన్యుడు. చూడండి, మీకాలు కూడా తన భర్త, మొదటి భర్త దావీదు పిలుస్తున్నాడని చెప్పగానే సంతోషపడింది. చంపుతాడేమని అనుమానం పడి ఏడుస్తూ భయపడుతూ నేను రానంటూ మాట్లాడలేదు. చంపితే చంపని అన్నట్టుగా ధైర్యముతోనూ ఆయన మీద ప్రేమతోనూ నమ్మి రావడానికి ఇష్టపడింది.
ప్రియ సహోదరి, సహోదరుడా, నీ కుటుంబం ఎలా ఉంది? నీ పిల్లలు, నీవు, నీ భార్య భర్తలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ వర్తమానం నీకోసమే. సహోదరి, ఈ వర్తమానం నీకోసమే. మీరు ఏకముగా ఉండాలి, కలుసుకోవాలి, మంచిగా ఉండాలి. వారి మాట అని వీరి మాట విని భర్తను వదులుకున్నావా? భార్యను వదులుకున్నావా? తన తండ్రి మాట విని భర్తను వదిలేసుకొని వేరొక వ్యక్తితో వెళ్ళిపోయి వివాహం చేసుకుని ఉంది. అయితే దావీదు క్షమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, పిలిపిస్తున్నాడు. ఈ అనుభవం, ఈ ఆశ, ఈ ప్రేమ నీకు కలదా? నీ కుటుంబంతో నువ్వు సంతోషంతో జీవించాలంటూ ప్రభు మాట్లాడుతున్నాడు. నీ భార్యతో నువ్వు ఫోన్ చేసి మాట్లాడు, నీ భర్తతో నువ్వు ఫోన్ చేసి మాట్లాడు. ప్రభు నీకు సాయం చేస్తాడు. నీ భర్తను క్షమించు, నీ భార్యను క్షమించు. జరిగిన వాటిని వదిలేసేయి, మంచిగా జీవించడానికి ఇష్టపడండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. God bless you, your family members. Amen.